ప్రజా వ్యతిరేక విధానాలు అమలు చేస్తున్న బీజేపీ పార్టీకి ప్రజలు తగిన బుద్ధి చెప్పాలని ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ అన్నారు. బుధవారం vemulawada పట్టణంలో మీడియా సమావేశంలో మాట్లాడుతూ లోక్సభ మొదటి దశ ఎన్నికల ప్రక్రియ పూర్తయిన తర్వాత ప్రజల నాడి బీజేపీకి వ్యతిరేకంగా ఉందని తెలిసిన ప్రధానమంత్రి భావోద్వేగాన్ని ప్రజల్లోకి తీసుకుపోవటం చూస్తే నైతిక విజయం ఇండియా కూటమిదేనని అన్నారు. గతంలో మతం పేరిట, పుల్వామా ఘటన పేరిట ఎన్నికలకు ముందే పాకిస్తాన్కి వెళ్లి ఉగ్రవాదులను మట్టు పెట్టామని ఒక భావోద్వేగాన్ని తీసుకుని అధికారంలోకి వచ్చారని, మూడోసారి ప్రజలు వారి నిజ స్వరూపాన్ని గమనించారన్నారు. ప్రజల్లో భావోద్వేగాన్ని నింపి ఓట్లు దండుకోవాలని చూస్తున్న వారికి ప్రజలు తగిన బుద్ధి చెప్పాలని పిలుపునిచ్చారు. కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న సంక్షేమ పథకాలను చూసి ప్రజలందరూ చేతి గుర్తుపై ఓటు వేసి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి విజయానికి తోడ్పాటు అందించాలని కోరారు. vemulawada పట్టణంలో నాన్ లోకల్ నాయకులు వచ్చి మార్నింగ్ వాక్ల పేరిట బాగున్నారా అని మాట్లాడే మాటలను ప్రజలు గమనించాలని అన్నారు. 10 సంవత్సరాలు అధికారంలో ఉండి పేద ప్రజల గురించి పట్టించుకోని వీరు ఎన్నికలు రాగానే ప్రజలు గుర్తుకు వచ్చి మార్నింగ్ వాక్ల పేరిట వస్తున్నారని, అభివృద్ధి చేస్తూ అందుబాటులో ఉండే నాయకులను గుర్తించి రాబోయే ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయాలని ప్రజలను కోరారు. ఈ కార్యక్రమంలో municipal vice chairman Bingi Mahesh, block Congress అధ్యక్షులు సాగరం వెంకటస్వామి, పట్టణ ప్రధాన కార్యదర్శి కనికరపు రాకేష్, నాయకులు తదితరులు ఉన్నారు.
లోకసభ ఎన్నికల్లో మొదటి విడత పూర్తి కాగానే భారతీయ జనతా పార్టీలో ప్రజానాడి వ్యతిరేకంగా ఉందని తేలిన తర్వాత భారతదేశ ప్రధానమంత్రి హోదాలో ఉన్నటువంటి మాట్లాడేటువంటి మాటలు ఒకసారి గమనిస్తే, ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రచించినటువంటి చట్ట ప్రకారమే మన నిధులను కానీ విధులను కానీ తీసుకోవాల్సిన పరిస్థితి ఉందని తెలిసి భారత రాజ్యాంగం మీద ప్రమాణం చేసి ప్రధానమంత్రి హోదాలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారు మొదటి దశ ఎన్నికల ప్రక్రియ పూర్తయిన తర్వాత ప్రజల నాడి భారతీయ జనతా పార్టీ వ్యతిరేకంగా ఉందని తెలిసిన తర్వాత భావోద్వేగంతో ధనాన్ని ఒకే వర్గానికి పంచుతారని చెప్పినటువంటి మాటను చెప్పడం కానీ, తాళి బొట్లను కూడా అమ్ముతారనేటువంటి మాటను తీసుకొని వచ్చి భావోద్వేగంతో ముందుకు పోవడంతో నైతిక విజయం ఈరోజు కాంగ్రెస్ పార్టీ అని మాట చెప్తా ఉన్నాం, ఇండియా కూటమి అని మాట చెప్తున్నాం. వారు నైతికంగా ఓడిపోయినట్టుగానే మేము భావిస్తున్నాం. 10 సంవత్సరాల భాజపా ప్రజా వ్యతిరేక పాలన వాళ్ళకి కనిపిస్తుంది కాబట్టి రెచ్చగొట్టే విధంగా వారి ప్రకటన చేయడం, దేశంలోని ప్రజలందరూ కూడా భావోద్వేగాన్ని తీసుకొని పోయి గతంలో మతం పేరిట, గతంలో పుల్వామా ఘటన పేరిట, ఎన్నికలకు ముందే ఏదో పాకిస్తాన్కి వెళ్ళి ఉగ్రవాదులు మట్టి పెట్టామని చెప్పినట్టు భావోద్వేగ ఘటనలతోటి ఇప్పుడు అధికారం రావాలని చెప్పని చూసి రెండుసార్లు విజయం, రెండుసార్లు వాళ్ళు సాధించింది. కానీ మూడోసారి ప్రజలు వాళ్ళ నిజ స్వరూపాన్ని గమనించారన్నమాట. ఎందుకంటే తెలంగాణ భావోద్వేగంతో టీఆర్ఎస్ పార్టీ తెలంగాణలో రెండోసారి రైతు బంధు, పెన్షను, డబుల్ బెడ్రూమ్ అని గెలిచినటువంటి బీఆర్ఎస్ పార్టీ నిజ స్వరూపాన్ని గమనించి ఈ 10 సంవత్సరాల పరిపాలనను ఏ విధంగా అయితే తెలంగాణ ప్రజలు పక్కన పెట్టిందో, ఇప్పుడు కూడా 10 సంవత్సరాల భాజపా వ్యతిరేక పరిపాలనను పక్కన పెట్టేటువంటి కార్యక్రమం గమనించిన తర్వాత, ఎందుకంటున్నామంటే ఈ మాట, పేదలకు ఏటా 2 కోట్ల ఉద్యోగులు ఇస్తామని ఇవ్వలేరు. జన్ధన్ ఖాతాలో పేదవాళ్ళకు 10 లక్షల ఖాతాలు వేస్తామని వేయలేరు. నిత్యావసర ధరల వస్తువులు పెరగటానికి కారణమైన నియంతృత్వ పరిపాలన, ఒకే రోజు 140 మంది ఎంపీలను బహిష్కరించినటువంటి ఈ పార్టీకి ఈరోజు వ్యతిరేక పవనాలు వీస్తున్నాయి. కాబట్టి ఈరోజు వారు మాట్లాడిన మాటలు ఈరోజు తప్పుపడుతూ ఇప్పటికే ఎన్నికల కమిషన్కు కాంగ్రెస్ పార్టీ ఫిర్యాదు కూడా చేసింది. భావోద్వేగాలు రెచ్చగొట్టి ఓట్లను దండుకోవాలనుకుంటే ప్రజలు తగిన రీతిలో సమాధానం చెప్తారని చెప్పని భావన సందర్భంగా నేను వ్యక్తం చేస్తూ ప్రజలందరికీ ఒకటి విజ్ఞప్తి చేస్తున్నాను. ఈ దేశవ్యాప్తంగా జరుగుతున్న ఎన్నికల్లో ప్రజలందరూ కూడా ఇండియా కూటమి రాహుల్ గాంధీ గారి నాయకత్వం వైపు పయనిస్తున్నారు. కాబట్టి కరీంనగర్ లోక్సభ పరిధిలో ఉన్నటువంటి ప్రజలంతా కూడా ఈరోజు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా పదవి బాధ్యత స్వీకరించడానికి ఇచ్చిన అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు కూడా గమనించి మీ అమూల్యమైన ఓటును చేతి గుర్తు ఓటు వేసి మరి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి విజయానికి తోడ్పడాలని చెప్పి సందర్భంగా నేను మనవి చేస్తూ, ఈరోజు vemulawada పట్టణంలో నాన్ లోకల్ నాయకులు వచ్చి మార్నింగ్ వాక్ల పేరిట బాగుండరని చెప్పని మాటలు మాట్లాడుతున్న వైనాన్ని కూడా గమనించి మనం కోరుతున్నాం. 10 సంవత్సరాలు అధికారం ఉన్నప్పుడు పేదవాడి గురించి పట్టించుకొని వీళ్ళు, ఈ ప్రాంతంలో ఏటా 100 కోట్లు దేవాలకి ఇస్తామని ఇవ్వని వీళ్ళు, ముంపు గ్రామాల సమస్య పరిష్కారం చేస్తామని చేయని వీళ్ళు, శ్రీపాద ప్రాజెక్ట్ ఎల్లపల్లి నుంచి సాగునీటి ప్రాజెక్టు, మరిపల్లి ప్రాజెక్ట్ వేయలేరు, ఆశీర్వాద ప్రాజెక్ట్ వేయలేరు, ఎర్రచెరు పట్టచెరు సరళ ప్రాజెక్ట్ వేయలేరు, కలిగూడ సూరం ప్రాజెక్ట్ వేయలేరు. ఎక్కడ కూడా ఎవరికి రైతులకు ఉపయోగపడే పనులు చేయలేని వీళ్ళు ఈ రోజు ఎన్నికలకు వచ్చినట్టు మార్నింగ్ వాక్లకు వస్తుంది, ఎన్నికలు వచ్చినట్టు పెళ్లిళ్ళ పేర్లకు వస్తుంది. వీళ్ళు కావాల మనకని దయచేసి నియోజకవర్గ ప్రజలు కూడా గమనించమని సందర్భం కోరుతూ, ఈరోజు ప్రతి కార్యక్రమంలో వెంట ఉంటున్నటువంటి నాయకత్వం కూడా గమనించి మీ అమూల్యమైన ఓటును కాంగ్రెస్ పార్టీకి గెలిపించవలసిందిగా పేరు పేరున ప్రజానికానికి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.